అయ్యగారు దిగండి అయ్యగారు.
ఏం ఇంత లేట్ ఏం చేస్తున్నావు?
అయ్యగారు పని చేసుకుంటున్నా అయ్యగారు. ఏరా భిక్ష అయ్యగారు నన్ను ఫోన్ చేసి తెలియదు చెప్పాలి.
నాకేం తెలుసా అన్న, సార్ వచ్చిండు ఇంటికి బారా అన్నాడు, అవును చేసిండు, నాకు ఫోన్ చేసి టైం ఇయ్యలే.
చిన్న మెసేజ్ అయినా పెట్టచ్చు కదరా.
టైమే లేకున్నా అన్న.
సార్ సార్, సార్ మీరు మళ్ళీ కోపడతారు మనం పుల్ల పుల్ల.
అమ్మాయి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తుండు. హలో, అరే ఇస్తారా అమ్మ, ఎందుకు ఇట్లా దయంలాగా పాడ ఇంకా తిరుగుతున్నావు ఇట్లా దయంలాగా? నాకు పనుకుంటే నువ్వు ఫోన్ చేస్తే ఒకటే, నాకు పని కూడా నిద్ర కూడా పడతలేదు. నువ్వు అట్లా ఫోన్ చేస్తున్నావు. నీకు ఒకసారి ఫోన్ చేసినావు అనుకో, గమనించుకొని ఏం చేస్తే ఏమనుకుంటున్నావు? అవు పైసలు ఇస్తాం, ఎలా ఇస్తాం ఏమైంది? నీకు అవతల ఇవ్వడానికి 20 లక్షలు ఇవ్వాలి, నీకు వచ్చేది ఎంత? 2 లక్షలు. ఒక్కటే ఫోన్ చేస్తున్నావు ఏంది? ఫోన్ ఫోన్ ఫోన్. మీ అమ్మ ఒకటే ధమా ఖరాబ్ చేస్తారు.
ఏమన్నా
చాయ్ చాయ్ లేదు, ఏం లేదు, నాకు
ఏమైందిరా?
మొత్తం నా తిప్పలే నేను పడుతుంటే చాయ్ కావాలన్నా కుయ్య కావాలన్నా అంటావు. అలా పోయా కబోర్డ్లో మందు ఉంటా, మందు ఇస్తారా పో.
అన్నం తినండి అయ్యగారు.
అన్నం లేదు గిన్నం లేదు, పోయి మందు తీసుకురా పో. మరి అమ్మ ఒక్క పని చక్కగా రాదు, ఇంటికున్నారో ఏమిటి. అది కాదురా, అవతలది ఆ పెద్ద బాటిల్ తీసుకురా. ఏ ఏమైంది, ఎట్లా భయపడుతున్నావు? ఏమైంది రంగా? రంగా తిన్నావా అన్నం మళ్ళా? నువ్వు తింటావా? తిన్నప్ప మరి అట్లా మన తర్వాత తిన్నప్ప. నువ్వు సరే అన్నం తీసుకురా.
మరి అప్పు తీసుకుని 6 నెలలు అయింది. చూడనికి ఇల్లు కారు ఇంత మంచిగా ఉంటాయి కానీ అసలు బేకర్ని కొడుకు ఆ పైసలు ఇయ్యడు ఏం ఇయ్యడు. ఇవాళ పని చెప్పాలి పని. అయ్యగారు ఉందా?
అయ్యా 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 అయ్యా.
ఏమైందిరా?
అది ఎవరు వచ్చారా మీకు? ఏమో అప్పు ఏమో అంటారయ్యా, అప్పు కట్టాలి పైసలు ఇవ్వాలి, నేను తిట్టుకుంటూ వస్తుండ్రయ్యా.
అరే అమ్మ, అప్పుడు ఇంటి కాడికి వచ్చిరా.
ఏ నీకు బుద్ధి ఉందా? అప్పు తీసుకుని 6 నెలలు అయింది, అసలు లేదు వడ్డీ లేదు.
లేవు, నేనేం చేయను.
చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరిపడేది.
బుక్కులో పేజీలు కనిపిస్తున్నా, నీ రాసి రాసి మొత్తం పేజీలు అయిపోయినాయి. బుక్ కొనుక్కొని పైసలు ఇట లేవు మళ్ళా. బుక్కులో పేజీలు కనిపిస్తున్నా, నీ రాసి రాసి మొత్తం పేజీలు అయిపోయినాయి. బుక్ కొనుక్కొని పైసలు ఇట లేవు మళ్ళా.
ఓ, మీకు బుక్ కోసం పైసలు లేవా? అయ్యో తీసుకో, 50 రూపాయలు తీసుకొని బుక్ తీసుకో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీ బుక్ పైసల కోసం రాలే, మా వడ్డీ ఇస్తావా అసలు ఇస్తావా ఇప్పుడు?
నువ్వు 2 లక్షలకే ఇట్లా చేస్తే నేను అవతల 10 లక్షలు 20 లక్షలు అప్పు తెచ్చినా వాళ్ళు ఎవరు ఇంటికి రాలే, మీరు ఇంటికి ఎందుకు వచ్చారు? మీకు మిత్తి పైసలకు వచ్చారా? మీరు ఇప్పుడు మిత్తి పైసలు కాదా అసలు ఒక్క రూపాయి అని ఏం చేస్తుందో చేసుకోపోరు. ఏం వస్తా చేసుకోపోరు, ఏం చేస్తారు? ఇంటి మీదకి వస్తారు. 20 లక్షలు తీసుకున్నా వారు రాలేదు, మీరు 2 లక్షల కోసం ఇంటి మీదకి వస్తారు.
అంటే
మంచిగా మర్యాదగా పైసలు తీసుకోమని మేము అప్పు అడగడానికి వస్తే నువ్వేమో రుబాబు మాట్లాడుతున్నావు. నువ్వు బయటికి రా, నీ పని చెప్తాం.
ఆ? మా ఆయన మళ్ళీ రూపాయలు చూసి మాట్లాడుతారు. ఇస్తారు, మళ్ళీ ఇస్తారు. మేము బయటకు వచ్చి కొడదాం అంటారు. ఏం మాటలా? ఆ? ఒక్కొక్క ఒక్కటే బుద్ధి.
ఇద్దరు బయటకు వచ్చి
వాడు చాలా ఎక్కువ చేస్తున్నారు, మన పని చేస్తాడు.
ఏ వద్దు ఇడిచట్టు, వాడు పోతే ఫోన్ పట్టు. ఏ వద్దు ఇడిచట్టు.
తెలుసు.
మా ఈడెక్కడ మన రాయా?
పైకి
అరే అరే వద్దురా, అరే వద్దురా, అరే అరే తర్వాత చూడండి, మీ అమ్మ బయటకు నన్నేసుకుంటారు వాళ్ళు. పైసలు అనేది వచ్చిరా కొట్టకు, అరే అలా కొట్టకు, మళ్ళీ ఒకసారి అప్పియారు వాళ్ళు. ఏ ఏ, సోని అమ్మ ఈడే ఆయన అంత అంతమంది ఒకటి. అరే అరే ఆగురు రాళ్ళు. రారు. అరే మీరు ఓటరా బాబు, వాళ్ళు ఉంటే చంపేస్తారు. ఫోన్ రా, ఫోన్ రా, ఫోన్ రా, అరే ఫోన్ రా, ఫోన్ రా, అరే అరే వద్దు, ఆగురా, అరే ఏ, ఆగురా, ఆగురా.
ఏంది ఈ మంటే 20 లక్షలా? ఇప్పటిదాకా 2 లక్షలు ఉమ్మి పడేసినావు. నువ్వు 20 లక్షల తొక్కి నారేసాను ఇది మర్యాద వెళ్ళిపోను.
ఏం జరుగుద్దో ఏమిటో.
20 లక్షలు మర్యాద ఇస్తావా ఈ లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
20 లక్షలు పోతా లేకపోతే కొట్టేయాలా? ఏ కొట్టురండి.